మనం ఎప్పుడైనా కోపం ఉన్నప్పుడు భార్య మీదనో, భర్త మీదనో, పిల్లల మీదనో, అత్తగారి మీదనో, కోడల మీదనో, కింటి వాళ్ళ మీదనో, బస్సు డ్రైవర్ మీదనో, బస్సు కండక్టర్ మీదనో, ఆటో వాళ్ళ మీదనో, కూరగాయలు అమ్మే వాళ్ళ మీదనో, మన ఇంటి ముందున్న చెత్తని తీసుకెళ్లే వాళ్ళ మీదనో, లేదా ఇంక ఇతరత్రా సందర్భాల్లో మనం కోపంగా ఉన్నప్పుడు శ్వాస ఎక్కువగా తీసుకుంటాం, విపరీతంగా తీసుకుంటాం, నిమిషానికి ఎక్కువ టైమ్స్ తీసుకుంటాం. మనం నిమిషానికి ఎక్కువ టైమ్స్ శ్వాస తీసుకునే కొద్దీ మన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, మన హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. దాన్ని ఎవరైనా డాక్టర్ గారిని అడిగితే బీపీ అంటారు, అంతకంటే ఏం కాదు. డాక్టర్ని అడిగితే ఇంగ్లీష్లో బీపీ అంటారు, తెలుగులో రక్తపోటు అంటారు. పోటు అంటే ఏంటి? వేగంగా వచ్చేది అని. సముద్రానికి ఆటు పోటు అనే పదం వాడారు. రక్తపోటు అంటే ఏంటి? రక్తం వేగంగా వెళుతోంది అని. రక్తం వేగంగా ఎప్పుడు వెళ్తుంది? మనం ఎక్కువ ఆక్సిజన్ లాగితే వెళ్తుంది. ఎక్కువ ఎప్పుడు లాగుతాం? గట్టిగా అరిస్తే లాగుతాం. అరిస్తే ఏమవుతుందంటే రక్తపోటు వస్తుంది. Simple logic. ఆ రక్తపోటు లేకుండా ఉండాలంటే అరవకుండా ఉండాలి. అరవకుండా ఉండాలంటే మెల్లగా ఉండాలి, మెల్లగా మాట్లాడాలి, మెల్లగా నడవాలి, మెల్లగా తినాలి, మెల్లగా మాట్లాడాలి, మెల్లగా పరిగెత్తాలి, మెల్లగా తిట్టేటప్పుడు కూడా మెల్లగా తిట్టాలి. భార్య మీద అరిచేటప్పుడు కూడా మెల్లగా అరవాలి. ఆవిడలో గట్టిగానే అరుస్తుంది, అది తప్పదు. ఇది బాగా అనుభవం అయింది కాబట్టి కనెక్ట్ అయ్యారండి ఆయన.